तमाम हज़रात से गुजारिश की जाती है कि सज्जादा नशीन साहब आ चुके हैं, सब अपने अपने जगह पर बैठ जाएं।
बहर खुदा दे सदका तेरा दे आका का संदल है।
अपनी पलकों पर मेरे बाबा के संदल को
सजा लो अपनी पलकों पर मेरे बाबा के संदल को।
सदा।
الله عليه وسلم على النبي الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
या नबी सलाम अलैका, या रसूल सलाम अलैका, या हबीब सलाम अलैका, सलावतुल्लाह अलैका।
ఆంధ్రప్రదేశ్ nellore జిల్లా రహమతాబాద్ షరీఫ్ ఏఎస్పేటలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ హజరత్ సయ్యదీనా ఖ్వాజా రహమతుల్లా నాయబే రసూల్ వారి 252వ గంధోత్సవం అతి వైభవంగా జరిగింది. ఈ గంధం ఉత్సవం సందర్భంగా ఈరోజు 10:30కి హజరత్ వారి జపమాల ప్రదర్శన చేయడం జరిగింది యాత్రికులకు. మరియు ప్రత్యేక ప్రార్థనలు, ప్రత్యేక ఫాతిహాతో ఈ ఉత్సవం ఈ రోజుతో గంధోత్సవం ముగిసింది. ఈ గంధోత్సవానికి ఇతర రాష్ట్రాల నుండి కాకుండా ఇతర దేశాల నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని హజరత్ నాయబ్ రసూల్ వారి ఆశీస్సులు పొందినారు. వాళ్లకు గంధమం పంచడం జరిగింది, ప్రసాదాలు పంచడం జరిగింది. ఆ తర్వాత ప్రత్యేక ప్రార్థన జరగడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజుతో ఈ గంధమోత్సవం ముగిసింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.